హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇంకొక ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లంతా కూడాను చక్కగా ఉంటుందండి. ఇంటి ముందు వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్స్ అండి. ఇది మొత్తం కూడాను ఒక నుడా అప్రూవ్డ్ వెంచర్లో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ మనకు 20 ఫీట్కే స్వీట్ వాటర్ అనేది రావడం జరుగుతుందండి. వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంటుంది. ఓకేనా, వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంటుంది ఈ ఏరియాలో. ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం. ఈ ఇల్లు వచ్చేసి మనకు 23 అంకణాల స్థలంలో ఈస్ట్ ఫేస్లో మనకు ఈ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఓకేనా, ఈ ఇల్లుతో పాటు ఇంకా ఈ లేఅవుట్లో ఇంకా చాలా ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అదేవిధంగా ఫ్యామిలీస్ కూడా మనకు రావడం జరిగిందండి. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుంది, ఒకసారి చూద్దాం మనం. ఓకేనా, మొత్తం కూడాను మనకు గ్రానైట్ అదేవిధంగా టైల్స్ అనేవి యూజ్ చేసి మనకు స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ స్టెప్స్ పక్కనే ఒక వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా కూడా మనకు పాయింట్ అనేది ఇచ్చినారండి. వాషింగ్ మిషన్ కూడా మనం ఇక్కడ పెట్టుకునే విధంగా మనకు పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా ఒక స్పేస్ అనేది కూడా మనకి ఇచ్చినారండి. ఇక్కడ వచ్చేసి పార్కింగ్ విషయానికి వస్తే మనకు టైల్స్ కూడా చాలా చక్కగా అయితే ఇచ్చినారు. మొత్తం కూడా మెయిన్ ఎంట్రన్స్ మొత్తం కూడా మనకు టేక్ వుడ్తో మనకు ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు దాని మధ్యలో మనకు గోల్డ్ ఫినిషింగ్తో కూడా మనకు ఒక మంచి లుక్ ఇచ్చే విధంగా మనకైతే మెయిన్ డోర్ అయితే ఇచ్చినారండి. ఇంకా ఇది వచ్చేసి మెయిన్ హాల్ అండి, ఒకసారి చూడండి. ఇక్కడ టైల్స్ విషయానికి వస్తే మనకు 6x4 sizes ఉన్నటువంటి టైల్స్ అనేవి యూజ్ చేస్తున్నారు. ఓకేనా, ఇదంతా కూడా హాల్ అండి. టీవీ యూనిట్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారు. ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం. చాలా చక్కగా అయితే ఉందండి. టైల్స్ కూడా మంచి షైనింగ్ ఉండే విధంగా మనకు టైల్స్ అనేవి యూజ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా, ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి ఇల్లంతా కూడాను 23 అంకణాల స్థలంలో 21 అంకణాల కన్స్ట్రక్షన్తో మనకు ఇల్లైతే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. ఓకేనా, ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనే ఏరియాలో కేజీకే ఫంక్షన్ హాల్కి అతి దగ్గరలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా, ఈ ఇల్లు అయితే మనకు అక్కడ ఉండడం జరిగింది. ఇంటి కాస్ట్ విషయానికి వస్తే మనకు 84 ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఓకేనా, ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు 84 ల్యాక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి పూజ గది అండి. ఇది 84 ల్యాక్స్ అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, అది కూడా నెగోషియబుల్ అనేది ఉంటుందండి. మనకు ఇంకా తగ్గిస్తారు, ప్రైస్ అనేది ఇంకా తగ్గించడం అయితే జరుగుతుంది. మనకి రేట్ అయితే మనకు 84 ల్యాక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్ మనకు కిచెన్ ఏరియా అంతా కూడా ఇవ్వడం జరిగిందండి. కిచెన్ ముందే మనకు డైనింగ్ ఏరియా కూడా మనకైతే ఇచ్చినారండి. అది కూడా మీకు చూపిస్తాను ఒకసారి నేను.
ఓకేనా? ప్రతి ఒక్కటి మనకు ర్యాక్స్ కానివ్వండి, అన్నీ కూడాను షెల్ఫ్లు అన్ని ర్యాక్స్ మొత్తం కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చేస్తున్నారండి. ఓకేనా? ఈ ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే, దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. వీలైనంత వరకు సేల్ చేసానికైతే ట్రై చేస్తానండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది ఏందంతా కూడాను. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న సేపు మీకు ఎక్కడైనా సరే ఈ వీడియో నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసేందుకు అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి నా వీడియో అనేది షేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుందండి. ఓకేనా? ఇంకెవరైనా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేదానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతూ ఉంటుందండి. ఓకేనా? ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అడిషనల్గా ఇంకో టీవీ పాయింట్ కూడా మనకైతే ఇవ్వడం జరిగిందండి. వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, మొత్తం A to Z అయితే ఫినిష్ చేయడం జరిగింది. వర్క్ అంతా కూడాను చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు పూర్తి చేసి అయితే మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మనకు ప్రైస్ విషయానికి వస్తే మళ్ళీ చెప్తున్నానండి, 84 lakhs అని చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, అది కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఈ వెంచర్లో 24/7 మీకు సెక్యూరిటీ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇది ఒక నుడా వెంచర్ కాబట్టి మనకు సెక్యూరిటీని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. 40 ఫీట్ రోడ్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్ సౌకర్యము, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, మొత్తం ఫెసిలిటీస్తో మనకు ఈ ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఫెసిలిటీస్ అయితే అన్ని ఫెసిలిటీస్ మనకైతే ఉన్నాయి. అదేవిధంగా ఒకటికి రెండు పార్కులు కూడా ఉన్నాయండి మనకి ఈ వెంచర్లో. ఓకేనా? పార్కులు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఏరియా అంతా కూడా చాలా చక్కగా ఉందండి ఇల్లు. అలాంటి ఏరియాలో మనకు ఉండడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఇంకెలాంటి డౌట్స్ అయినా సరే నేనైతే క్లారిఫై చేసేందుకు అయితే ట్రై చేస్తాను. అదేవిధంగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే ఉండదు. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసే కొద్దీ నా వీడియో ఇంకొంతమందికి షేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? మీకు ఇంటికి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసేందుకు ట్రై చేస్తాను. Thank you.